లాస్ట్ టైం కూడా ఇదే సేమ్ రిపీట్ అయిందండి. ఫస్ట్ డిసెంబర్ ఎయిత్ సంథింగ్ ఆ టైంలో మాకు ఎగ్జామ్స్ ఉన్నాయి. సేమ్ ఇదే ఇలాగే ఆహ్, ఎవరో వచ్చి బాత్రూంలో తొంగి చూడడం ఇలా జరిగింది. సో అప్పుడు అప్పుడు మాకు ఎగ్జామ్స్ ఉండే, మేము సరిగ్గా వాయిస్ రేస్ చేయలేకపోయినాం. అయినా అప్పుడు లీగల్గా మేము ప్రొసీడ్ అయ్యాం. సార్, వీసీ సార్ చెప్పారు, మేము మీకు జస్టిస్ చేస్తామంటే, సార్ ఏదైతే చెప్పారో ఓకే మాకు జస్టిస్ దొరుకుతుంది వీసీ సార్ నుంచి అని ట్రస్ట్ చేసాము, ఇక్కడే ఉన్నాం. అండ్ నెక్స్ట్ ఇది ఇదేమో నిన్న సండే రోజు జరిగింది. సో అగైన్ ఇది రిపీట్ అవుతుంది. అంటే మేము నిన్న నోటీస్ చేసాం కాబట్టి ఇది సెకండ్ టైం అని మేము అనుకుంటున్నాం. నోటీస్ చేయకపోతే ఇంకా ఎన్నిసార్లు జరిగిందో ఇది మాకు తెలియట్లేదు.
యాక్చువల్లీ అసలు నిన్న జరిగినప్పుడు ఏదైతే వే ఆ కల్ప్రిట్ వేకి వెళ్ళాడో అక్కడ గే ఆహ్, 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 ఇదండి కీస్ వేయలేదు. అది తీసేసుంది. అండ్ ఆహ్, మాకు వార్డెన్ మ్యామ్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఆహ్, మేము ఎవరైనా అంటే ఇప్పుడు ఆల్రెడీ వర్కర్స్ జరుగుతు వర్కింగ్ జరుగుతుంది కాబట్టి ప్లంబింగ్ వర్క్‌కి ఎవరైనా వస్తే అసిస్టెంట్ అథారిటీస్ ఎవరైనా వాళ్ళతో ఉంటారు. మేము అకంపెనీ చేస్తాము. అండ్ ఎవరైనా వర్కర్ బయట నుండి వస్తే గర్ల్స్ హాస్టల్‌లోకి వాళ్ళని రిజిస్టర్ చేసుకుంటాం వాళ్ళ పేరు అన్నారు. నిన్న ఆ ఫార్మాలిటీస్ ఏం జరగలేదండి. కానీ ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి వచ్చింది పోలీస్ పోలీస్ వాళ్ళు కూడా చెప్పారు. ఆ గోడలు ఎలా ఉన్నాయంటే Central University of Andhra Pradesh girls hostel గోడలు ఎలా ఉన్నాయంటే ఒక అబ్బాయి ఎవరైనా ఒక వ్యక్తి దూకే అంత అనుకూలంగా ఉన్నాయి గోడలు. సో ఎవరైనా దూకొచ్చు, ఎవరైనా ఎక్కొచ్చు. ఆహ్, వాళ్ళే ఇస్తున్నారో మరి వాళ్ళు అంత సేఫ్టీని కన్సర్న్ కన్సర్న్ చేయట్లేదు గర్ల్స్ సేఫ్టీని మాకు తెలియట్లేదు. సెక్యూరిటీ మ్యాటర్స్ కదా! గ గోడలు ఎంత ఉండాలి? ఇ ఇక్కడ మీరు చూడొచ్చు. ఆ గేట్ దగ్గర గోడలు అంత లేపే బదులు గర్ల్స్ హాస్టల్ గోడలు లేపొచ్చు పైకి. So safety matters.